ఆశ్రమంలో గణపతి పూజను చాలా ఘనంగా అందరూ జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అందరూ రెడీ అయ్యి గణపతి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఆరాధ్య అయితే వస్తూ ఉంటుంది. అది చూసిన కమలమ్మ అయితే ఆరాధ్యమ్మ వచ్చేసారు, ఇక పూజ మొదలు పెట్టవచ్చు అని చెప్పేసి అయితే అందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా అక్కడికి వచ్చిన ఆరాధ్యను చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే కారులో నుండి బయటకు దిగుతూ ఉంటుంది. అది చూసిన వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. వచ్చేసింది ఆరాధ్య అని చెప్పేసి అయితే అందరూ అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చాలా సంతోషంతో ముందుకు వస్తూ ఉంటుంది. ఇంతలో తన గతాన్ని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు అలా జరిగిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే అవన్నీ పక్కన పెట్టి సరే గణపతి పూజను జరుపుకుందామని చెప్పేసి అయితే అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ తన పాపను ఎవరు ఎత్తుకుపోయారో అని చెప్పేసి అయితే వెతుకుతూ ఉంటాడు. ఇంతలో ఆవిడ కనిపించడంతో ఏంటి ఈవిడ ఆవిడలాగానే ఉంది, ఈవిడే కదా నా పాపను కిడ్నాప్ చేసింది, ఎక్కడికి తీసుకొని వెళ్ళిందో, తనని పట్టుకుంటే నాకు ఖచ్చితంగా తెలుస్తుంది, ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే వెతుక్కుంటూ తన దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఆవిడని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏ నా పాపని ఎక్కడ దాచిపెట్టావు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.